ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ఈరోజు చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ మనం తలపెట్టుచున్న ప్రతి కార్యమును దేవుడు సఫలపరచునట్లుగా ఆయన ఆయన సన్నిధిలో మొరపెడదామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే కీర్తన ముప్పై ఏడు ఐదు, నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును. దేవుడు మనకి మన మార్గములన్నీ కూడా యెహోవాకు అప్పగించమంటున్నాడండి. ఆయన నమ్ముకున్నప్పుడు మన కార్యములన్నీ సఫలపడతాయి. అవి ఏ ఏ విషయంలో గురించి అయినా, బిడ్డల స్టడీస్ గురించి అయినా, బిడ్డలు మంచి కాలేజీలో జాయిన్ చేయటం గురించి అయినా, బిడ్డల వివాహ విషయమైనా, ఉద్యోగాల విషయమైనా, ఆర్థిక సమస్యలేమి, బిడ్డల యొక్క గర్భఫల విషయమే, దేని విషయమైనా కూడా మనం ఏం చేయాలి? మొదటిగా మనం నమ్మి యెహోవా మీద అప్పగించినట్లయితే ఆయన మన కార్యములన్నీ నెరవేరుస్తారు. అలా నెరవేర్చాలంటే మనం ముందుగా చేయాల్సిన ప్రార్థన ఏంటి? ఎలా అప్పగించాలి దేవునికి? మనం ప్రార్థన ద్వారా యెహోవాకు ప్రతి ఒక్క విన్నపాలు విన్న మనం విన్నవించుకున్నట్లయితే దేవుడు మన యొక్క మొరను ఆలకించి మన కార్యములన్నీ సఫ సఫలం చేస్తారండి. అదే రీతిగా సామెతల్లో దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఏమంటే స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచమంటున్నాడు. మనం స్వబుద్ధిని, మన బుద్ధిని మనం ఆధారం చేసుకొనక దేవుని యొక్క పూర్ణ హృదయముతో మనం మరి ఆయన యెహోవా మీద మనం ఆనుకున్నట్లయితే, ఆయన నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే దేవుడు మన ఎడల కార్యములు జరిగిస్తాడు. మన సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు కాదు, కానీ దేవుని చిత్తానుసారమైన జీవితం మన పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక ఏంటనేది మనం ప్రార్థించడం ద్వారా దేవుడు మనకి బయలుపరుస్తాడు. దేవుడు మనతో మాట్లాడతాడండి. ఆ విధంగా మన యొక్క ప్రతి ఒక్క మార్గములను దేవుడు మన యెహోవాకు అప్పగించి, మన యేసయ్యకు అప్పగించినట్లయితే ఆయన మన కార్యములన్నీ సఫలపరుస్తాడు. అదే రీతిగా ఈరోజు మన యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అదే రీతిగా మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రార్థనలో అనేక మంది ఆధ్యాత్మిక బలపడటానికి, ఒకరికొకరు ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకోవడానికి దేవుడు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడండి. ఆయన ఆయన దాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతిరోజు కూడా ప్రార్థనలు చేసుకుంటున్నాం. ఏకీభవించండి. మీ ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. ఈరోజు మనం మన యొక్క మార్గములన్నీ కూడా యెహోవాకు అప్పగించి మనం దేవుని యందు నమ్మిక ఉంచినట్లు ఆయన మన కార్యములు జరిగించులాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి.
మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవానిష్ఠుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలయ. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి, నెమ్మదినిచ్చి నడిపిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధితుల దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేమైనా తప్పులు చేసినట్లయితే దయతో క్షమించండి. మా ప్రియ బిడ్డలను, మమ్ములను రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమంగా నాయన సజీవులుగా లేపి నీ సన్నిధిలో నాయన మొరపెట్టడానికి కృప చూపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన మా మార్గములను మొదటిగా నీకు అప్పగించే వారిగా నీ సన్నిధిలో మనం నమ్మి ప్రభా నా తండ్రి ప్రభ నమ్మినప్పుడు ప్రభా నాయన కార్యములు నెరవేరుస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని గల కృపను మాకు దయచేయండి నాయన. సత్యమును అనుసరించి నడిచే కృపను మాకు అనుగ్రహించండి. దేని విషయంలోనైనా మాకున్న ప్రతి సమస్యను ప్రభా నీ సన్నిధిలో నీ మా తండ్రి మొరపెట్టి నాయన మా పాదములో నా తండ్రి నీ పాదముల దగ్గర నా తండ్రి నాయన మా కన్నీరు విడిచే భాగ్యాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుచు ప్రభ తన మార్గములు వర్ధిల్లు వాని చుట్టూ నా తండ్రి చూసి అనేక మంది వ్యసన పడతారు. కానీ ప్రభ మీరు ప్రభ మా ఎడల నా తండ్రి అనుగ్రహించే మేలులు ఎంతో గొప్పవి కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎన్నిక లేని వారం ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. భక్తిహీనుల వలె కాకుండా నన్ను ప్రభా మమ్మల్ని నీతిమంతులుగా సిద్ధపరచండి. మొదటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ప్రార్థన అనుభవం మాకు నేర్పించండి. దురాలోచన మాలో లేకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించి వారిని చంపుటకై నాయన భక్తిహీనులు కత్తి దూసినను విల్లెక్కి పెట్టి ఉన్నారని మాట్లాడుచున్నామయ్యా. ఈ లోకమతి భయంకరమైన స్థితిలో మేము ఉన్నామయ్యా. కానీ నాయనా మా తండ్రి నీతిని కాపాడుకునే వారిగా, యథార్థతను కాపాడుకునే వారిగా, భక్తిని కాపాడుకునే వారిగా ఉండి ప్రభా నీ నామాన్ని స్తుతించే వారిగా ఉండే కృపను దయచేయండి. అలాంటి అపవాది నా తండ్రి ఏ కత్తి దూసినను విల్లెక్కు పెట్టినను మమ్మల్ని ఎన్నడూ ఏవీ చేయలేవు. కానీ ప్రభా నా తండ్రి మమ్మలను కాయువాడువు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయన ఎదుటి వారి మాటను నా తండ్రి వచ్చిన మా నోటి మాట ద్వారా నాయన మమ్మల్ని గాయపరచకుండా మమ్మల్ని కాపాడతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నా తండ్రి పూర్ణ హృదయంతో నా తండ్రి నాయన నీ యందు నమ్మికించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం. ప్రార్థన చేయుట మాకు నేర్పించండి. విశ్వాసంలో ఎదుగుట మాకు నేర్పించండి. కన్నీరు విరుచుట మాకు నేర్పించండి. బిడ్డల కొరకు రే మొదటి జామున లేచుట నేర్పించండి. కుటుంబారాధన చేసుకొనుట మాకు నేర్పించండి. బిడ్డలకు భక్తి విధానాన్ని పెంచుటని ఎందు భయభక్తులు కలిగి జీవించే కృపను మా బిడ్డలకు నేర్పించే జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. మా ప్రియ బిడ్డలు ఈ రోజు ఏ పనులు గుండా, ఏ సమస్యల గుండగా, ఏ బలహీనతల గుండా, ఏ ఆర్థిక సమస్యల గుండా నా తండ్రి వెళ్ళుచు నా తండ్రి వారి మార్గాలు నీకు అప్పగించుచున్నామయ్యా. మా తండ్రి మా మార్గాలు నీకు అప్పగించున్నాం, నీ మీద నమ్మికించుచున్నాము నాయన. కార్యము చేయి నేర్పరి నీవై ఉన్నావు ప్రభా.
నా తండ్రి దేని గురించి చింతిస్తున్నారు, ఎన్నో సంవత్సరాలుగా కార్యము జరగట్లేదని బాధపడుచున్నారు. ఆ కార్యములు సఫలపరచండి. కోర్టు వ్యవహారాల్లో బాధపడుచున్న వారు ఉన్నారు. పోలీస్ కేసులు పెట్టుకుని నాయన ఎన్నో సంవత్సరాలుగా తిరుగులాడుచున్న బిడ్డలు ఉన్నారు. నా తండ్రి భార్యాభర్తల సంచిన సమాధానము కోల్పోయిన బిడ్డలు ఉన్నారయ్యా. ఏసయ్యా జ్ఞాపకం చేసుకోండి. ఒకరి ఎడల ఒకటి సమాధానాన్ని పుట్టించండి. కార్యములు జరిగించి నేర్పరి నీవే ఉన్నావు ప్రభా. జరిగించమని కోరుచున్న బిడ్డలకు గర్భఫలాలు లేక బాధపడుచున్న వారు, ఉద్యోగాలు లేక బాధపడుచున్నారు, వివాహాలు జరగక బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు. నా తండ్రి గర్భఫలం లేక బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి నా తండ్రి. వారి మార్గాలు నీకు అప్పగిస్తున్నాము నాయన, విశాలపరచమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా యవనస్తులు బహుభయంకరంగా పాడైపోతున్నారు. ఈ లోకములో యవనస్తులు మత్తుపాలకు బానిసలైపోయి ప్రభా వారి మార్గములను పాడు చేసుకుంటున్నారు. ఈ అపవాది చేతికి వారి మార్గములను అప్పగించి నా తండ్రి ఈ లోకం అనే మత్తుపానులకు బానిసలైపోయిన వారి జీవితమును వృధా చేసుకుని తర్వాత నా తండ్రి నాయన వారి జీవితమును నా తండ్రి నాయన పూర్తిగా పాడైపోతున్నది ప్రభా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారు నడవలసిన త్రోవలను మీరు సరళపరచండి. మార్గాలు చూపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ వచ్చిన బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని సాఫ్ట్వేర్ జాబ్స్ కోసం నా తండ్రి అనేక ప్రాజెక్టులు చేస్తూ ప్రభా నా తండ్రి చదువుతూ నా తండ్రి జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారు, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా. నా ప్రియ పరలోకపు తండ్రి సరి అయిన మార్గంలో నా తండ్రి వారిని నడిపించమని కోరుచున్నాం ప్రభా. నీ యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ ప్రభా నా తండ్రి నిరాశ చెందడు కదా నాయన. అట్టి నా తండ్రి నాయన ఓర్పు సహనం మాకు దయచేయండి. సన్నిధిలో ప్రభా ఓర్పుగా నిరీక్షించి చూసినట్లయితే మా ఎడల నా తండ్రి కొద్దిగా ఆలస్యమైనప్పటికీ నిండైన ఆశీర్వాదాలు మమ్మల్ని దాచి ఉంచవని నమ్మి ప్రభా నా తండ్రి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. పడిపోయిన వారిని లేవనెత్తటానికి, కుంగిపోయిన వారిని ఉద్ధరించటానికి వచ్చిన దేవుడు ప్రభ, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడు. ప్రతి ఒక్క సమస్యల నుంచి మాకు విడుదలనిచ్చి నెమ్మదినిచ్చి సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా మా పక్షాన కార్యములు జరిగిస్తామని నమ్ముచును. అదే రీతిగా నా తండ్రి అనేక మంది ఇతర దేశాలు వెళ్ళుచున్న వారు ఉన్నారు, వెళ్ళిన వారు ఉన్నారు ప్రభా. జాబ్స్ కోసం నా తండ్రి నన్ను స్టడీస్ కోసం వెళ్ళిన బిడ్డలు ఉన్నారు, వీసా పాస్పోర్ట్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి పక్షాన కార్యములు జరిగించండి ప్రభా. చిన్నారి బిడ్డలు అనేక మంది ప్రభా డెలివరీ అయ్యి ఎంతో నా తండ్రి ప్రభా నానా బలహీనత గురి నా తండ్రి డాక్టర్స్ కనీసం తల్లికి కూడా చూపించకుండా ప్రభా ఆ బిడ్డకు నాయన ట్రీట్మెంట్ చేయుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. బిడ్డలు ముట్టండి, నీకు స్వస్థపరచండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాన్ని నెమ్మదిని అనుగ్రహించండి. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా బలహీనతలతో నా తండ్రి నాయన ఉమ్మనీరు తాగి కామెర్లేని అనేక మంది బిడ్డలు బాక్స్ లో ఉంటున్నారయ్యా. తన తల్లి ఒడిలోకి క్షేమంగా చేర్చండి అయ్యా, క్షేమంగా చేర్చండి అయ్యా. తొమ్మిది నెలలు నా తండ్రి ఎంతో ప్రయాసతో నా తండ్రి తల్లి గర్భమును ధరించి ప్రభా ఎన్నో నా తండ్రి ఇబ్బందులై ప్రభా నా తండ్రి డెలివరీ అవుతుండగా ప్రభా ఆ బిడ్డలు తన తల్లి ఒడిలకు క్షేమంగా చేరులాగున సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలయ.
సహాయము చేయువాడు నీవే ఉన్నావు ప్రభా. సైన్యములను జయించే దేవానికి స్తోత్రములు ప్రభా. మా ప్రాకారాలను దృఢపరచండి, అపవాది తంత్రములు లయపరచండి నా తండ్రి, నీకు వందనాలయ. నాయన గారపు గాయపరిచిన గాయమును కట్టువాడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్నావు ప్రభా. ధైర్యము వహించమన్నావు, మేలు చేయుటకు యెహోవా నీకు తోడుగా ఉన్నాడని మాట్లాడుచున్న దేవా, మాకును నా తండ్రి తండ్రికి మధ్య మా నా మధ్యవర్తిగా వచ్చి మమ్ములను ప్రభా యెహోవా నా తండ్రి తండ్రి ఎదుట నా తండ్రి నేను మిమ్మల్ని ఒప్పుకొందునన్నా మీరు సమాజం ఎదుట నన్ను ఒప్పుకోమన్నారు ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. సమాజం ఎదుట, సంఘం ఎదుట, జనుల ఎదుట నేను ఒప్పుకోగల మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ప్రభా ఎల్లప్పుడూ నీ మీద ఉండునని మాట్లాడుచున్న దేవా, ఏ బిడ్డలైతే పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో వారి జీవితంలో నూతన సంవత్సరం అనుగ్రహించినందుకు నీకు వందనాలు. మరి నా తండ్రి వాగ్దానాన్ని ప్రభ వారి మార్గములను యెహోవాకు అప్పగించినట్లు వారి కార్యములు చూచినట్లుగా సహాయం అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రములు. వారి భవిష్యత్తును మీరు తోడుగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. ఈ రోజు హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, ఆపరేషన్స్ అయిన బిడ్డలు, ఆపరేషన్ చేయించుకున్న బిడ్డలు ప్రభా నా తండ్రి ఏ బిడ్డలైనను వారికి ఉన్న ప్రతి బలహీనతను ముట్టి స్ఫూర్తి స్వస్థతను పొందుకునే కృపను అనుగ్రహించండి. టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళుచున్న బిడ్డలకు మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచమని కోరుచున్నాం. వ్యవసాయం చేయవారు, వ్యాపారం చేయవారు, ఉద్యోగం చేయవారు, చేతి పనులు చేయవారు ప్రభా నా తండ్రి వారి ప్రతి ఒక్క కష్టార్జితమును దీవించి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి మా మార్గములు నీకు అప్పగించుచుండగా నా తండ్రి మీరే నా తండ్రి నమ్మిక ఉంచి ఉన్న మీ మీద ప్రభా మీరు కార్యములు చేస్తారని ఎదురు చూస్తూ ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో నా తండ్రి ఎత్తిపెట్టి ప్రార్థించి ఆ వాగ్దానాన్ని పొందుకొని ప్రభా నీతి కలిగి యథార్థత కలిగి దీవించుట నీతిమంతుల నివాస స్థలం ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములన్నీ ఆశీర్వదించబడుటకు సహాయం అనుగ్రహించి చీకటి తొలగించి వెలుగుభరితమైన జీవితమును, సంతోషమును, సమాధానమును నా తండ్రి ప్రతి గృహంలో అనుగ్రహించి నీ కార్యములు ప్రతి బిడ్డలు చూచులాగున సహాయం దయచేసి ఈ రోజు ఉదయం నుంచి మరల రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది గణనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.